చేసుకుంటున్నా, మీ అవసరం లేదు నాకు, మీరు వెళ్ళిపోవచ్చు, హండ్రెడ్ పర్సెంట్ అయ్యే బాధ్యత నాది అన్నాడు. నమ్మాము, వచ్చేసాం. వచ్చిన తర్వాత వీళ్ళిద్దరూ చేసిన మంత్రిని రవీంద్రబాబు వెళ్ళి ప్రైమ్ మినిస్టర్ బ్లెస్సింగ్స్ తీసుకున్న తర్వాత మూడు రోజులకి పార్లమెంట్లో రవీంద్రబాబు దీని మీద ప్రస్తావన లేపాడు. ఏంటి? మందులు లేకుండా, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా చిన్నపాటి ఒత్తిడి గుచ్చుడు ఇచ్చి రుగ్మతలు తగ్గించుకునే విధానం ఆకుప్రెషర్, ఆకుపంచర్. దీన్ని గుర్తించి ఆయుష్లో పెట్టి ఆయుష్కి ఆయుష్ పోయి, ఎందుకంటే పార్లమెంట్ నుంచి ఆ వీడియో మనకి ఇచ్చారు, అది నా యూట్యూబ్. తగు నిర్ణయం తీసుకుని దీన్ని సాయం పడతాను అని చెప్పాడు. అలా చెప్పబడిన ఆ మెమోరాండమే నా చేతుల్లో ఇచ్చా. అది నా గొప్పతనం. అంటే నేను ఇచ్చిన ఆ మెమోరాండం మీదే ఇవాళ ఈ విధంగా ఆర్డర్స్ వచ్చినాయి అంటానికి పార్లమెంటే సాక్షి. మన సాక్షి కాదు, పార్లమెంటే సాక్షి మనకి. ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు కాదు. లేకపోతే మనం ఎక్కడ ఏమి ఇచ్చినా అది పెద్ద లెక్క లేకుండా పోయేది. ఆ రోజు మంత్రి పార్లమెంటులో చెప్పినటువంటి ఆ విషయం మీద నెమ్మదిగా ఈ విధానాన్ని గుర్తిస్తూ ఆర్డర్స్ ఇష్యూ చేశారు. ఎప్పుడు? Six years back. ఏం చేశారు అప్పుడు? కమిటీ వేశారు. ఏమని? విధి విధానాలు రూపొందించి సబ్మిట్ చేయండి అని. దానికి ఎంత టైం ఇచ్చారు? టూ ఇయర్స్ ఇచ్చారు. ఈ టూ ఇయర్స్ అయ్యే లోపల కరోనా వచ్చింది. కరోనా వచ్చి ఎన్నాళ్ళు అయింది? నాలుగు సంవత్సరాలు ప్లస్ అయ్యో రెండు సంవత్సరాలు, ఆరు సంవత్సరాలు బట్టి ఆ ఫైలు ఎక్కడుంది? మూలన ఎక్కడో ఉంది. ఈ లోపల ఎవరో పార్ల రాజ్యసభలో దీని మీద ఒక ప్రస్తావన తెచ్చారు. తెచ్చినప్పుడు ఆరోగ్య శాఖ మంత్రి నడ్డా ఏం చెప్పాడు అంటే, పరిశీలనలో ఉంది, తగు నిర్ణయం త్వరలో తీసుకుంటాం అని చెప్పాడు. మనకు అర్థమైపోయింది. ఆరేళ్ళు ఒకసారి పడుకుంది, మళ్ళీ ఆరేళ్ళు ఇంకెక్కడైనా పడుకుంటుందేమో అని చెప్పి మన ఆస్పా భారత్ విజయవాడ ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్ పెట్టి ఏం చేసాం? ఎవరి కోసం ఈ ఆలస్యం, ఇంకెంతకాలం అని బంబాట్ చేసాం.
ఈ ఇన్ఫర్మేషను ప్లస్ ప్రభుత్వానికి నేను పంపిన నివేదికలు ఇవన్నీ అక్కడ చేరి వెంటనే పని జరిగేలాగా, నేను కూడా ఆశ్చర్యపోయేలాగా గజెట్ చేసి మనకి ఇవ్వటం జరిగింది. మనం ఈ ఆక్యుపంక్చర్ సైన్స్ భారతదేశంలో గుర్తించబడడానికి ప్రధాన కారకులు ఎవరయ్యారు అంటే మన ఏస్పా భారత్. అంటే మిగతా వాళ్ళ సహకారం లేదు అని నేను చెప్పను, తలో చెయ్యే వేశారు. కానీ ఎవరి మూలంగా పని జరిగింది? ఏస్పా భారత్ మూలంగానే ఈ పని జరిగింది. ఎంత కాలం బట్టి ప్రభుత్వం వెంట పడుతున్నానో ప్రభుత్వ అధికారులకు తెలుసు, మీకు తెలవదు. నేను చేసిన ఈ చేష్టలన్నీ ఎవరిని ఎవరి వెంట పడుతున్నానో ప్రభుత్వం యొక్క అధికారుల వెంట పడుతూనే ఉన్నా. వారానికి మెయిలు, వారానికి వాట్సాప్ మెసేజు పెడుతూనే ఉన్నా. వెళ్ళినప్పుడల్లా ఇసికిస్తానే ఉన్నా. నా రొద సొద పడలేక పాపం వాళ్ళు వచ్చాడురా బాబు, చెవులు బోదర కొట్టేస్తాడురా బాబు అనేలాగా అయిపోయింది రాను రాను. కాబట్టి నా రొద సొద ఇక్కడ పెడితే అక్కడి దాకా వినబడింది. అందుకనే త్వరితగతిన ఈ కార్యక్రమం రాజ్యసభలో ప్రకటన తర్వాత అతి త్వరగా గజెట్ అయ్యి బయటికి రావటానికి ఓ పెద్ద కారణమైందని చెప్తూ, ఇంకా త్వర త్వరలోనే మనకి నేషనల్ బోర్డు ఏర్పడబోతోంది. నేషనల్ బోర్డు ఏర్పడబోతుంది. విధి విధానాలన్నీ వచ్చేసినాయి. ఇప్పుడు బోర్డు ఫార్మేషన్ కావాలి. ఎక్కడ పెట్టారు? మనం ఆ రోజున పార్లమెంట్లో అడిగినట్టు ఆయుష్లో పెట్టలా దీన్ని. ఎక్కడ పెట్టారు? ఒక సెపరేట్ ఇండిపెండెంట్ హెల్త్ కేర్ సిస్టమ్గా గుర్తిస్తూ సెపరేట్ సిస్టమ్గా పెట్టారు తప్ప ఆయుష్లో పెట్టలా. కాబట్టి ఇప్పుడు ఏర్పడబోయే బోర్డు ఇండియాలో దీన్ని రూల్ చేస్తారు. ఆ బోర్డు దొంగల పాలు చేయొద్దు అని ప్రభుత్వానికి ఆల్రెడీ నివేదికలు ఇచ్చారు. ఎందుకే ఎట్లా ఇచ్చాను? ఆకుపంచర్ ఈ దేశంలో ఇప్పటికే ఎనగబడిపోయింది, ఇప్పటికే ఎనగబడిపోయింది. ఎనగబడిపోయిన ఈ విధానానికి ఓ దొంగ వచ్చి కూర్చున్నాడు అనుకో, ఏమవుతుంది? ఎందుకు పనికిరాంది అయిపోయింది.
కాబట్టి దొంగల పాలు చేయొద్దు అని చెప్పి ఆల్రెడీ మొర స్టార్ట్ అయ్యింది. దాని మీద తర్జన భర్జనలో పడుతున్నారు. అది ఎక్కడి వరకు వెళ్తుందో నాకైతే తెలియదు, కానీ మొత్తం మీద ప్రభుత్వంలో ఒక కదలిక వచ్చినట్లు నిన్న క్లియర్గా చెప్పారు, తెలిసిపోయింది. ఎందుకంటే ఒక కన్సల్టెంట్, గవర్నమెంట్ కన్సల్టెంట్ నేను కలవడానికి వెళ్తే, మీ ఇష్యూవే ఇక్కడ ఆఫీసుల్లో బర్నింగ్ అయ్యింది, బర్న్ అయిందయా, దాని మీద మూడు నివేదికలు తయారు చేస్తున్నా, మేమంతా అదే పనిలో ఉన్నాం అని చెప్పారు. ఒక ఒక సైన్ చాలుగా మనకి, అందరినీ కలవరండి, మనం అందరం ఒక మెతుకు పట్టుకుంటే చాలు కదా, ఏం జరిగిందో తెలిసిపోద్దిగా. కాబట్టి భారతదేశంలో బ్రిటిష్ వాడు పోయి వాళ్ళ బాబులు వచ్చినట్టు కాకుండా ఈసారి ఈ ఆకుపంచర్ విధానం త్వరగా అమలు జరిగేలాగా దొంగల పాలు కాకుండా తీసుకోవాల్సిన బాధ్యత చొరవ కోసం ప్రభుత్వం మీద ఆల్రెడీ ఒత్తిడి తీసుకురావడం జరిగిపోయింది అని తెలియజేస్తా ఉన్నాం.